Tirupati జిల్లా రేణిగుంటలోని నారాయణ జూనియర్ కాలేజీలో విద్యార్థులపై లెక్చరర్లు అమానుషంగా ప్రవర్తించారు. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులను కారణం లేకుండానే లెక్చరర్లు చితకబాదడం స్థానికంగా కలకలం రేపింది. ఈ ఘటనపై విద్యార్థి సంఘాలు, ముఖ్యంగా వైసీపీ విద్యార్థి విభాగం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. చదువు చెప్పాల్సిన అధ్యాపకులు విద్యార్థులపై భౌతిక దాడులకు దిగడం, వారిని మానసిక ఒత్తిడికి గురి చేయడంపై నిరసనలు వ్యక్తమవుతున్నాయి. బాధ్యులైన లెక్చరర్లను వెంటనే సస్పెండ్ చేయాలని, కాలేజీ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థి నేతలు డిమాండ్ చేస్తున్నారు. విద్యార్థులు భద్రతను గాలికి వదిలేసిన ఇలాంటి సంస్థలపై విద్యాశాఖ చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
నువ్వు అడిగినావా? నువ్వు అడిగావు, ఇప్పుడు అడిగినావా?
కొట్టలేదు.
ఏం అవుతుంది సార్?
చదువు ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినాయి కాబట్టి చదవమని ప్రజలైతే చేస్తారు.
సార్ నువ్వు అడిగినావా సార్? సార్ కాదు సార్, నువ్వు అడిగినావా?
చదవమని ప్రజలు అడిగా, ఫోన్లో అడిగా, ఫోన్లో.
నువ్వు అడిగినావా? రారా పిలువు. ఇప్పుడు చూపిస్తా, నేను చూపిస్తాను, నువ్వు అడుగు.
అరే నేను ఇప్పుడు ఫోన్లో మాట్లాడే వచ్చా, ఫోన్లో మాట్లాడే వచ్చా.
ఫోన్లో సరే అడుగు, ఇప్పుడు అడుగు, ఇప్పుడు అడుగుతా, నేను చూపిస్తా, నువ్వు అడుగు.
ఆయన చెప్పిన తర్వాత మేము వీడియో చూపిస్తాం.
కాదండి,
ఆయన రావడం సార్, ఆయన నా వెనకాల ఉంటా ఉన్నాడు.
నువ్వు అడుగు, నువ్వు అడుగు, నువ్వు అడుగు, నేను చూపిస్తాను, నువ్వు అడుగు.
మీరు ప్రొలాంగ్ చేస్తున్నారు, సమస్యను ప్రొలాంగ్ చేస్తున్నారు.
మీరు చేస్తున్నారు.
అవును సార్, మీరు వచ్చి మధ్య ప్రొలాంగ్ చేస్తున్నారు.
చూపించండి మరి, ఏది చూపించండి.
10 నిమిషాలు పట్టదు. వీడియో చూపించండి.
ఏం మహేష్, ఏంది
కొట్టలేదని చెప్పమని ఆయన్ని.
వాళ్ళకేసేది?
ఇంతమంది పిల్లలు ఉన్నారు కదా.
పిల్లలు కాదు, నువ్వు చెప్పు.
ఒకే టైం కొట్టాను
ఎప్పుడు
ఒకటి కాదు, ఒకటి కాదు, నిజం చెప్పు, అబద్ధాలు చెప్పొద్దు.
ఎప్పుడు
నాకాడ వీడియోతో సహా చూపిస్తా.
మొన్న సార్, మొన్న
మొన్నంటే
మొన్న నైట్ కొట్టినావు,
3 రోజుల ముందు
ఎందుకు ఎందుకు
తెల్లారితో కొట్టినావు, నిజం చెప్పు.
ఎగ్జామ్ రాయలేదు
ఎగ్జామ్ రాయకుండా ఏడకెళ్ళాడు వాడు?
సార్.
ఎగ్జామ్ రాయకుండా ఏడకెళ్ళాడు?
నిద్రపోయినాడు క్లాస్ ఎందుకల్లా నిద్రపోయినాడు, ఏం రాయలేదు
వాళ్ళ పేరెంట్స్ కు ఫోన్ చేసి చెప్పొచ్చు కదా నువ్వు.
చెప్పాను సార్. వాళ్ళమ్మ నాన్న వచ్చి మా ఊరికి
టీసీ పంపించేయండి.
వంకా పెట్టి గుద్దునాడు నేలకేసి. ఆయన అడుగు, అడుగు ఆయన్ని.
ఆ పిల్లోడే ఆయన ఎదురు తిరిగేసారు
సీసీ కెమెరాలు ఉన్నాయి, ఫుటేజెస్ ఉన్నాయి, మొత్తం సీసీ కెమెరాల్లోనే నీట్ గా క్లియర్ పిక్చర్ ఉంది మా దగ్గర. అర్థమైందా? వేగ్గా మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరెవరో మాకు తెలియదు, మేము ఎవరో మీకు తెలియదు. సమస్య మీద మాట్లాడతాను.
పిల్లలందరినీ పిలిపించండి.
ప్రూఫులు చూపించి, ప్రూఫులు చూపించి, ప్రూఫులు చూపించి అంటాను.
మరి ఉన్నాయి ఉన్నాయి అంటే ఏది చూపించమని అడుగుతున్నాం సార్. ఎయ్యి చూపించండి. ఇప్పుడు మీ ముందు అడిగాను, చూపించండి సార్. ఉంటాయి, లోన్ ఉంటాయి, చూపించండి, బయటకి చూపించండి, చూపించండి. కరెక్ట్ కాదు.
మీరు ప్రూఫులు చూపిస్తావు, మీరు ప్రూఫులు చూపిస్తే ఉద్యోగాలు వదులుకుంటారా? మీరు ప్రూఫులు చూపిస్తే ఉద్యోగాలు వదులుకుంటారా? మీరు ప్రూఫులు.